శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఓం శ్రీ మహాగణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Sri Raksha Telugu Channel ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నా యొక్క నమస్సుమంజలి. ఇప్పుడు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలను సవివరంగా సమగ్రవంతంగా తెలుసుకున్నాం. మొదలు మేషరాశి యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకుందాము. ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ సంవత్సరము మేషరాశి వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రథమార్థములో కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మే పదిహేను నుండి గురువు మిథున రాశిలో సంచారం చేస్తున్నందువలన శని ఈ సంవత్సరం మొత్తం వ్యయంలో సంచారం చేస్తుండడం జరుగుతుందన్నట్టు. ఈ వృత్తి వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. గణనీయమైనటువంటి వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. కుటుంబ సౌఖ్యం అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తులు వృద్ధి చేసుకుంటారు. కష్టపడి శ్రమించి ఆదాయాన్ని సమకూర్చుకుంటారు. కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల గురు శనుల ప్రభావంతో అనూహ్యమైనటువంటి వాహన ప్రమాదాలు, దారిద్ర్యము, వ్యవహారము సంబంధించినటువంటి విరోధము, సోదరులతో సఖ్యత లోపించడము, ధన వ్యయము మొదలగునవి అశుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. అయినప్పటికీ కొన్ని అవయోగ గ్రహాల ద్వారా గ్రహమూర్తులను అనుసరించి కొన్ని శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఉద్యోగస్తులకు యోగదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలలో పనిచేయు వారికి బదిలీతో కూడినటువంటి ప్రమోషన్లు ఉంటుందని చెప్పవచ్చును. రాజకీయ నాయకులకు మాత్రం ఈ సంవత్సరము ధన వ్యయంతో కూడుకున్నటువంటి విజయం చేకూరుస్తుంది. ప్రజలలో మంచి గుర్తింపు ఉంటుంది. కోర్టు వ్యవహారాలలో అనుకూలమైన విజయాలు చేకూరుతాయి. ఈ సంవత్సరము కళాకారులకు కొంచెం అవయోగంగా ఉంటుందని చెప్పవచ్చు. గాయని గాయకులకు, టీవీ రంగాలలో ఉన్నవారికి మధ్యమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణాలు చేపడతారు. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులకు మాత్రము విశేష లాభాలు ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులకు కష్టపడి చదవవలసిన అవసరం ఉంటుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులు పొందడానికి జ్ఞాపక శక్తిని పెంపొందించడం కోసం గురుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియ ఆచరించడం మంచిది. ఏకాగ్రత, పట్టుదలతో చదివిన వారికి అనుకూలమైన కాలేజీలలో సీట్లు పొందగలిగే అవకాశాలు ఉంటాయి.
వ్యవసాయదారులకు ఈ సంవత్సరం పంటలు బాగా పండుతాయి. చేపలు, రొయ్యలు చెరువుల వారికి, పౌల్ట్రీ రంగాల వారికి అన్ని రకాల మిశ్రమ ఫలితాలు గోచరిస్తాయని చెప్పవచ్చును. స్త్రీలకు ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ శని ప్రభావం వల్ల మానసిక శాంతి లోపిస్తుంది. భార్యాభర్తల మధ్యన తగాదాలు రాకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఇంకా శుభ ఫలితాలు కలగాలనుకుంటే రాహు కేతు గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు ఆచరించడం, శివాభిషేకం చేయించుకోవడం, శ్రీశైల సందర్శన చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. శ్రీ శుభం భూయాత్. తదుపరి వృషభ రాశి.